Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jagadguru Adi Shankaracharya, Yakshashala are Sadgurus. I am teacher in Vinukonda, that's all. భగవంతుడు ఎప్పుడైతే నీకు Birthday ని నిర్ణయించాడో ఆ రోజే deathday కూడా రాశాడు. చూడండి, Birthday రోజే ఆయన deathday నిర్ణయించాడు. అయితే నీవు ఎక్కడున్నా కానీ ఆ టైం వచ్చినప్పుడు ఆ కార్యక్రమం అనేటువంటి జరగాల్సింది. మనం మానవ మాతృలం కాబట్టి మనం ఏమనుకుంటాము అంటే ఈ విధంగా జరిగింది, ఫలాని వాటికి దురలవాటు ఉన్నందువల్ల ఈ విధమైన యాక్సిడెంట్ వల్ల పోయాడు, లేకపోతే ఈ విధంగా జరిగింది అనుకుంటాం. కాదు, పరమశివుడు ఎప్పుడో నిర్ణయించాడు. నీకు Birthday ఇచ్చాడు, deathday ఆయన చేస్తాడు. నీవు కావాలి కావాలి అంటావు, ఆయన రావాలి రావాలి అంటాడు అనమాట. ఆయుర్దాయం తీరిపోయిన తర్వాత పరమేశ్వరుడు రావాలి రావాలి అంటాడు. నీవేంటి కావాలి కావాలి కావాలి, అన్ని సుఖాలన్నీ కూడా కావాలనుకుంటావు. కానీ కష్టాలను కావాలి అని ఎప్పుడూ కూడా ఏ జీవుడు కూడా ఆశించడు. జీవుడే దేవుడు. దేవుణ్ణి తయారు చేసినటువంటి వాడు ఎవరు అంటే జీవుడే. ఒక ఆటవిక జాతి వాడు అసలు సృష్టి అనేటువంటిది ఎలా ఏర్పడింది అనే దాని గురించి సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరించారు. ఈ బ్రహ్మాండ గోళాలతో కలిగినటువంటి ఈ సృష్టి అనేటువంటిది అసలు ఎలా ఏర్పడింది? మొట్టమొదట ఏమీ లేనే లేవు. ఒక మానవుడు, గోళాల నుండి వచ్చినటువంటి మానవుడు అంటే దేవుడే జీవావతారం ఎత్తి ఆయన అనుకున్నాడనమాట. ఆ పర్వత ఎక్కడో ఉన్నటువంటి ఒక పెద్ద శిలను చూశాడు. ఆ శిల మీద ప్రతిరోజు కూడా నీళ్లు పోయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆలోచించాడు, దీన్ని ఎలా దేవుడిగా తయారు చేయాలి అని. శిలని, పొడుగ్గా ఉండేటువంటి శిలని చిట్ట చివరికి ఆ శిల మీద ప్రతిరోజు కూడా నీళ్లు పోయడం మొదలుపెట్టాడు. నీళ్లు పొయ్యంగా పొయ్యంగా ఏమైంది? ఆ శిల గతుకులుగా ఉన్నటువంటి శిల కాస్త నున్నంగా తయారైంది. అదే శివలింగం. ఇది ఆ విధంగా ఉద్భవించాడు పరమశివుడే లింగావతారాన్ని. తయారు చేసింది ఎవరు? మహాశివుణ్ణి దేవుడిగా తయారు చేసింది ఎవరు అంటే ఆయనే జీవావతారం ఎత్తి తయారు చేశాడు. నీ Birthday రోజే deathday కూడా రాశాడు ఆయన, గుర్తుపెట్టుకోండి.
అయితే మనం ఏం చేస్తాం? Birthday మాత్రం చేసుకుంటాం, deathday ఆయన చేస్తాడనమాట. ఆయన దగ్గరికి పోయిన తర్వాత, ఆయుర్దాయం తీరిన తర్వాత. కాబట్టి అన్నిటికీ కూడా దైవేచ్ఛ అనేటువంటి భావంతో ఉన్నట్లయితే మానవుడికి ఏ కష్టాలు అనేటువంటివి రానే రావు. మంచి జరిగినా చెడు జరిగినా అది దైవేచ్ఛే అని భావించు చాలు అని అంటాడు. నీలో ఎంత సౌందర్యం ఉన్నా కానీ, ఎంత ధనం ఉన్నా కానీ, ఎంత విద్య ఉన్నా కానీ చిట్ట చివరికి మనశ్శాంతి అనేటువంటి లేకపోయినట్లయితే అవన్నీ కూడా ఉన్నా కానీ లేనట్లే అవుతాయి. కాబట్టి మానవుడికి మనశ్శాంతి అనేటువంటిది ముఖ్యం. మనశ్శాంతి జరగాలంటే ఏం చేయాలి? జీవా దేవా భేద భేదం అనేటువంటిది పోవాలి, గురువు శిష్య భేదం అనేటువంటిది పోవాలి. ఆ విధంగా ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే జీవుడే దేవుడవుతాడు అనేటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి అదే ఈ విధంగా ఉండడమే మన వల్ల కాదు, సామాన్య మానవులం కాబట్టి మన వల్ల కాదు. మనలో ఉండేటువంటి దైవశక్తిని తెలుసుకునేంత వరకు దేవాలయాలలో అభిషేకాలు, పూజలు ఇవన్నీ కూడా చేయాల్సిందే. ఇందువల్ల నీలో ఉండేటువంటి దైవశక్తిని అందరం తెలుసుకోలేము, కొందరు మాత్రమే. జగద్గురు ఆదిశంకరాచార్యులు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఇలాంటి వాళ్ళు కొందరు మాత్రమే దైవశక్తిని తెలుసుకున్నారు, వాళ్ళు మహనీయులయ్యారు. కాబట్టి మనం సామాన్య మానవులం కాబట్టి కాంతా కనకాల కోసం ఆశపడేటువంటి వాళ్ళం మనం, తప్పదన్నమాట అవన్నీ కూడా మనకు. అందువల్ల మనం భక్తి అనేటువంటి దేనికంటే కేవలం మానసిక ప్రశాంతత కోసమే, మనశ్శాంతి కోసమే. మనం కావాలి కావాలని కోరుకుంటాం, ఆయన రావాలి రావాలి అని కోరుకుంటాడు. కాబట్టి దేవుడే జీవుడు, జీవుడే దేవుడు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి అనవసరంగా నీవు ఏ విధంగా అయితే వివాహాలప్పుడు వెళ్ళి నీవు చదివింపులుగా చదివిస్తావో అదేవిధంగా మరణంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా దగ్గరికి వెళ్ళి ఇవ్వు వాళ్ళకు కూడా. మరి ఆ Birthday అప్పుడు వాటికి ఇస్తున్నావు కదా, అదేవిధంగా ఈ అవస్థలో మరణావస్థలో ఉన్నటువంటి జీవులకు కూడా సహాయ సహకారాలు అందించండి అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకసారి అందరూ కూడా సద్గురు సుబ్రహ్మణ్య గారిని, శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. ఎందుకంటే అవతారమూర్తులు, యోగులు, సాధకులు వాళ్ళ అవతారాన్ని ఎప్పుడు చాలిస్తారో చెప్పలేం. జిల్లెళ్ళమూడి అమ్మవారిని కొంతమంది చూసినటువంటి వాళ్ళు ఉన్నారు, చూడనటువంటి వాళ్ళు ఉన్నారు. హైమవతి దేవిని చూసిన వాళ్ళు ఉన్నారు, చూడని వాళ్ళు ఉన్నారు. అలాగే బ్రహ్మంగారిని చూసినటువంటి వాళ్ళు ఉన్నారు, చూడనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా అనుకుంటాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, భగవదిచ్ఛ సద్గురు సుబ్రహ్మణ్యం గారు అత్యాశ్రమం అనేటువంటిది. ఆయన ఆశ్రమమే అత్యాశ్రమం. అత్యాశ్రమం అంటే ఏంటంటే అత్యాశ్రమి అత్యాశ్రమం ఎవరు ఇంతవరకు పేర్లు పెట్టలే, ఎన్నోటి నుండే వచ్చాయన్నమాట అవి. అత్యాశ్రమి అంటే ఎవరు అని నేను అడిగా ఆయన గురువు గారిని. ఆయన అప్పుడు చెప్పారు, మానవులలో రెండు రకాల వాళ్ళు ఉంటారు. పైకేమో భక్తుల్లా కనిపిస్తూ లోపల దుర్మార్గంగా ఉండేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు. కొంతమంది పైకి అసలు బొట్టు కూడా విభూతి రేఖలు కూడా ఏమి ఉండవు, సామాన్యంగా ఉంటారన్నమాట. కానీ లోపల దైవికమైనటువంటి శక్తులు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు అత్యాశ్రమి. సామాన్య మానవుల్లాగా ఉంటారు, కానీ లోపల దైవికమైనటువంటి మహిమలు ఉంటాయన్నమాట. వాళ్ళు అత్యాశ్రమి. వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అదే అత్యాశ్రమం అని గురువుగారు సెలవిచ్చారు. కాబట్టి భగవంతుడు నీ Birthday రోజే deathday కూడా ఆయన రాసి పెట్టాడు అప్పుడే. అయితే నీకు Birthday మాత్రం ఇచ్చాడు, deathday ఇవ్వలే. కాబట్టి దీనివల్ల పోయాడు దానివల్ల పోయాడు అని వాళ్ళని అవమానపరచకుండా, ఎట్లాగో పాపం పోయాడు, పోయినటువంటి వాళ్ళని ఇందువల్ల, ఈ దురలవాట్ల వల్ల, ఈ దుర్మార్గం చేసినందువల్ల పోయాడని వాళ్ళని అనకుండా వాళ్ళ కుటుంబాలకి సానుభూతిని తెలియజేస్తూ సహాయ సహకారాలను చేతనైతే అందించండి. అంతేగాని ఎవరిని కూడా అవమానించవద్దు. మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి, మానసిక ప్రశాంతతకు సంబంధించినవి, దాంట్లో డౌట్ అనేటువంటిది లేనే లేదు. కాబట్టి వీడు ఉదయం జీవుడు ఉదయం నుండి సాయంత్రం వరకు కుటుంబ పోషణ కోసం బాగా కష్టపడి కష్టపడి సాయంత్రం పూట ప్రశాంతంగా ఉంటాడు. ఆ సమయంలో ఈ వీడియోలను చూడాలి. ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ లేకపోతే సాయంత్రం పూట కానీ మన వీడియోలు చూసినట్లయితే మీకు జ్ఞాన ప్రసూనాలు అంటే ఏమిటో తెలుస్తాయి, జ్ఞాన ప్రసూనాలు అందుతాయి. నేను చెప్తున్నందుకు మీరు విన్నందుకు కూడా ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. పదకొండు రోజులు చూడండి చాలు, మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి సంబంధించినటువంటివి. అటు దుర్మార్గుల్లో కూడా మంచినే చూడు అంటాడు ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దుష్టుడు భ్రష్టుడు అమ్మ దృష్టిలో శిష్టులే అంటుంది ఆమె ఆమె జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి మన ఛానల్ మనశ్శాంతి కోసం కాబట్టి ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ లేకపోతే రాత్రిపూట అన్నం తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఉంటాం. టీవీలు కట్టేసేసి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ మన ఛానల్ని ఈ వీడియోలు చూసినట్లయితే మీకు మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. నీకు ఎంత అందం ఉన్నా కానీ, ఎంత ధనం ఉన్నా కానీ, ఎంత చదువు ఉన్నా కానీ మనశ్శాంతి అనేటువంటిది లేకపోయినట్లయితే అవన్నీ లేనట్లే. కాబట్టి ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ సాయంత్రం అన్నం తర్వాత టీవీలు కట్టేసి ఈ వీడియోలు చూడండి. మీకు తప్ప పదకొండు రోజులు చాలు, మీకు తప్పనిసరిగా మనశ్శాంతి అనేటువంటిది వస్తుంది. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. నమస్తే.